హాయ్ ఫ్రెండ్స్, నేను ఎడుతున్నాను అనుకోవద్దు, నా కళ్ళంపడి నీళ్ళు వచ్చేస్తున్నా ఉల్లిపాయలు కొత్తుంటే మీరేమో ఏదో అనుకుంటారు. ఇదిగో ఉల్లిపాయలు వలుతున్నాను, కళ్ళంపడి నీళ్ళు వచ్చేస్తున్నాయి. అంతేగాని నేను ఎడతలేదండి బాబాయ్, ఉల్లిపాయలు వలుతున్నాను. అంటే శివకోటి ఫ్రెండ్స్, శివకోటలో ఉన్నాను, శివకోట చెరువు దగ్గర ఉన్నాను నేను ఈరోజు.
ఊళ్ళో స్థలం నీకు వాడుకోమా ఏ అవసరం అవుతుంది?
కళ్ళు రెడ్గా అయిపోయినాయి బాబోయ్. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ సబ్స్క్రైబ్. మాసం బిర్యానీ కావాలా? ఈ టైంలో చచ్చిపోతా బిర్యానీ తిన్నావు అనుకో. ఫస్ట్ మాసం బిర్యానీ కావాలంట.
రేపు రేపు మా బిర్యానీ
పైకి వెళ్ళిపోతా ఇంకా.
కూరలు ఏంటండి రేపు?
హాయ్, తిన్నారా? చాలా బిజీగా ఉన్నా.
మటనా?
అవునవును, బాగున్నావా? హాయ్ దేవి, హాయ్ అండి, hi hi, hello hello.
ఏదో
Cutting ఉందా? హాయ్, కటింగ్ ఉందా మీది? హాయ్ హాయ్, తిన్నారా? లేదు, తినాలి ఇప్పుడు, ఇంకా తినలేదు. కూరగాయ అయితే కట్ చేస్తున్నాను. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లు మీ యానాం వంటలక్క దేవి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు? అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. తిన్నాక అండి అల్లం ఫస్ట్ మిక్సీ కొట్టండి, తర్వాత ఎల్లుల్లిపాయలు కొంచెం తాలింపులో తీసి ఎల్లుల్లిపాయలు కూడా మిక్సీ పెట్టండి.
చేద్దామా?
పట్టుకోరకుందా?
ఆ? చిన్నానా నిన్ను కాదు, పక్కన ఉండి అంటున్నాను. నిన్ను ఎందుకు అంటాను చెప్పు. మీరు మా వాండర్లో, మీరు పార్టీ కావాలి, మిమ్మల్ని ఎందుకంటా నేను చిన్నానా?
లక్ష్మి గారు. నేను నీకు నీకు వెళ్ళి నీకు దండ పెట్టకూడదు.
నేను అనేది ఆవిడ్ని. మీరు వన భోజనాలకు ఉమ్.
నేను మీలో మంచిదా?
సురేష్ లాగా ఉన్నాడే.
ఏడి?
బండి లేసుడు సురేష్.
ఎల్ల.
కూడదు ఇలాగ.
మీరు వన భోజనాలకు వన భోజనాలకి మమ్మల్ని మీరు వంటలకు తీసుకెళ్తారా, లేకపోతే మేము మిమ్మల్ని తీసుకురావాలా? నాకు అర్థం కావట్లేదు. సర్లే చెప్పండి ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందులో మనం అందరం ఉండాలి. ఇంకేంటి, అందరూ తిన్నారా లేదా? Please subscribe, like. ఇట్లు మీ యానాం వంటలక్క దేవి.
ఏ అన్నం బాగుంది.
ఏమీ లేదండి అందులో ఇంతకని, అసలు ఏమీ లేదు.
ఏమి లేదు.
మొత్తం గుడ్డు కానీ
కూర ఏమి లేదు. ఏదో చిన్న చిన్న మాంసం ముక్క మరి ఏంటో తెల్ల.
చికెన్ ఏంటి?
ఇదే క్యారెట్ ముక్కలు అయ్యి.
చికెన్ అయితే తినొద్దు.
మన ఆగరా సార్.
మాది ఒక్క పని ఉంది అక్క.
మెత్తగా ఉన్నాయా?
ఏం పనమ్మా అర్థం కాలేదు చెప్పు. మీరు ఎక్కడ ఉంటారు? మేము యానంలో ఉంటాం. మాది యానం, కాకినాడ దగ్గర, తూర్పుగోదావరి. మీరు ఎక్కడ చెప్పండి, మీది ఏ ఊరు?
అలాగే ఎక్కడ తిరుగుతారు.
Hi hi friends, welcome to live. Like like చేయండి
ఆరు అడుగులు అవసరం లేదు కదండి, ఆరు అడుగులు అవసరం లేదు కదా.
ప్లీజ్. మెసేజ్ తెలుగులో పెట్టండి, ఇంగ్లీష్లో పెట్టద్దు. హాయ్ అండి, మెసేజ్ తెలుగులో పెట్టండి, తెలుగు చేయండి.
ఎక్కువ తినలేము. ఎక్కువ తినలేవా? అదిగో ఎందుకు నూడేసిన.
తినకపోతే లక్ష్మి, ఏమన్నా రప్పించుకుందాం భోజనం, ఎందుకు కష్టంగా. వన భోజనాలకు వెళ్ళారా మీరు? కాదు, పెళ్ళి రేపు. వన భోజనాలు కాదు, రేపు పెళ్ళి. అబ్బా కళ్ళు మండిపోతున్నాయి. అబ్బా కళ్ళు మండిపోతున్నాయి. ఇప్పుడు వనభోజనాలు ఏంటండి బాబు? ఇప్పుడు వనభోజనాలు ఏముంటాయి?
హాయ్ సిస్టర్, ఎలా ఉన్నారు? బాగున్నాను సిస్టర్, మీరు ఎలా ఉన్నారు? అయ్య బాబు. తిన్నారా? ఇంకా భోజనం చేస్తారా లేదా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇదిగో ఎడుతున్నాను, ఉల్లిపాయలు వెళ్తా వెళ్తాను. కళ్ళంపటి నీళ్ళు వచ్చేస్తున్నాయి, ఉల్లిపాయలు వెళ్తా వెళ్తాను. అబ్బా, ఏ ఇందులో అమ్మాయి గిన్నెలా ఇచ్చే అమ్మ, గిన్నెలా ఇచ్చే ఒకసారి
ఇందాక వేయింది.
ఇచ్చే ఇచ్చే పర్లేదు. పది బేషన్ వేసుకోవాల్సింది తీయి.
సూరి ఓ ఏయ్ పెళ్ళికొడుకు ఎక్కడున్నాడు?
భోజనం చేశారా? లేదు సిస్టర్, ఇంకా చేయలేదు. మాది కూడా అలాంటిదే పని, అందుకే. అవునా, మీది ఇలాంటి పనినా? ఎక్కడ మీది? ఏడవకండి సిస్టర్. లేదు, ఏడతలేదులేండి. భోజనం చేశారా? లేదు లేదు, ఇంకా చేయలేదు, చెయ్యాలి ఇప్పుడు. Okay okay okay. మీ అందరి మెసేజ్లకి తర్వాత సమాధానం చెప్తాను. మా మాస్టర్ వచ్చారు, అలా లైన్లో ఉండండి అందరూ. హాయ్, నమస్తే. నమస్తే అండి. హాయ్, లైక్ ఇచ్చినందుకు thanks అండి. నమస్కారం. హాయ్ హాయ్, నా ఛానల్ సపోర్ట్ చేయండి ప్లీజ్. Welcome to live. అందరికీ నమస్కారం నమస్కారం.
అలా వచ్చిందా?
ఉంది కదా,
ఎప్పుడు చేస్తుందమ్మా?
వేస్తుంది.
తినడానికి వెళ్ళిందా, మిక్సీలో ఆడడానికి వెళ్ళిందా?
పైకి వెళ్ళింది మరి పైకి.
మిక్సీలో వేస్తుంది.
నీ గురించి అన్నా వస్తానమ్మా అంటున్నాడు అటు వాడు అటు వాడు.
ఎవరు?
ఏ గురించి నాకెందుకమ్మా, నీ గురించి అన్నా వస్తానమ్మా.
ఎందుకు ఏడిస్తున్నారు? చెవిలో చెవిలో పాయం తొలి పెట్టుకోండి. అవునా?
కూర లేకుండా ఏమి లేకుండా ఎలా తినేస్తారు ఇది?
అర్థం కాలేదు. మేము మేము సిధూపూరి. అవునా? ఓకే ఓకే తెలుసు. Hi hi, welcome to live. Live click చేయండి ప్లీజ్. Welcome to live. ఏంటన్నా?
కూర లేకుండా ఎలా తినేస్తారు అది?
ఎవరు?
ఏదో ఒక మంచి కూరన్నా ఏదన్నా ఉండాలి కదా.
తినేసారండి?
ఎక్కడండి కూర లేకుండా ఎలా తినేస్తారండి వస్తుంది?
లేదు, ఇంకా తినలేదండి.
తేలేదండి ఇంకానా?
తెచ్చారు కానీ మా వాళ్ళు తినలేకపోయారండి, పక్కన పెట్టేశారు.
కూర ఏమి లేకుండా ఉత్తిది ఎంత తింటారండి?
ఫ్రైడ్ రైస్ అలాగా ఉంటుంది. భోజనాలు తెప్పించుకోవాలి మీరు.
ఫ్రైడ్ రైస్ ఫ్రైడ్ రైస్కి ఉల్లి చట్నీ పెరుగు ఇస్తారండి అంతే.
వెళ్ళినప్పుడు చెప్పాలి కదండి భోజనం మేము ఏదో ఒకటి చెప్పుకుంటాం.
ఇప్పుడు ఏంటి ఏం కావాలండి మీకు?
భోజనాలు అడుగుతున్నారండి వాళ్ళు.
ఇంట్లో కూరగానే అన్నా వండుకున్నారండి.
పోనీ ఇంట్లో ఏమన్నా
మీరు చెప్తే సరిపోనండి. భో లేదా భోజనం రప్పించేది
మేము చెప్పామండి ఆల్రెడీ భోజనం కావాలని.
మేము భోజనమే కావాలన్నామండి.
భోజనం ఇవాళ తెలియదు మరి అదే
ఇంకెందుకులేండి మళ్ళీ ఏమన్నా అనుకుంటారు.
ప పది వేలు కట్టాలండి బాబు.
మీకండి
సర్లేండి, వద్దులేండి వద్దులేండి. ఏమో ఫోన్ ఎవరిది వస్తుంది?
ఇమ్మంటారా?
వద్దండి, మా ఫోన్ కదా, ఆవిడదండి, ఎత్తకూడదు.
కొంచెం టిఫిన్ అయినా పర్లేదండి.
వద్దండి,
ఏం వద్దండి, ఏం తీసుకురావద్దండి,
మరి మీరు సరిపోయినా మరి మాట్లాడదు కదండి.
వద్దండి.
ఫ్రైడ్ రైస్ తెచ్చాం, అందులో కూరలు అంటే ఉల్లి చట్నీ చేస్తారు కదా, మరి కూరలు కావాలండి. ఏమో ఇవాళ వారం మీకు
నాకు వారం ఏమి కాదండి.
మరి టిఫిన్ తేమంటారా?
టిఫిన్ వద్దండి, తినేస్తాం, తినేస్తాం, వద్దండి, ఏమొద్దు.
ఇబ్బంది పడకుండా అందుకు దాని గురించి.
పెద్దమ్మ దాంట్లోనూ సాయిగులు ఉంటాయి.